జై గురుదత్త. హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ హర. ఛత్తీస్గఢ్లోని లక్డీ బహార్ అనేటువంటి నదిలో మనం ఉన్నాం. ఈ నీళ్లు కొబ్బరి నీళ్ల మాదిరి ఉంటాయండి. చూడండి ఒకసారి చక్కగా. నది అంటేనే పవిత్రతకు చిహ్నం. ఒకవేళ దాంట్లో ఏమన్నా అపవిత్రత పడ్డదనుకోండి, చూడండి ఆ బురద అట్లా వస్తే ఏది పవిత్రమో అది మాత్రమే తను తీసుకొని మిగతా అపవిత్రతనంతను నది తొలగించేస్తుంది. మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం, చూడొచ్చు. చూడండి, మనం దిగేటప్పుడు నదికి ఆ మట్టి ద్వారా బురద ఏర్పడ్డది. ఆ బురద ఎట్లా మెల్లగా తను నది మాలిన్యాన్ని తీసివేస్తుందో మన మనిషి జీవనం కూడా నది చెప్తూ ఉంది. రహస్యం, పరమరహస్యం. మనలో మాలిన్యములు వచ్చేస్తూనే ఉంటాయి. మనలో లేకపోయినా మన సహచరుల ద్వారా, మన సమాజము ద్వారా మనలో మాలిన్యాలు సృష్టించబడుతూ ఉంటాయి. వాటిని మెల్లగా తొలగించుకొని మళ్ళీ స్వచ్ఛమైనటువంటి మనస్సు మనకు. మీరు పైకి రండి, పైకి రండి, మళ్ళీ వస్తుంది. చూడండి, అట్లా మాలిన్యము బురద ద్వారా వస్తే కేవలం కొద్ది నిమిషాలలోనే మళ్ళీ తన పవిత్రతను నది మళ్ళీ ఏర్పరచుకుంటుంది. అట్లనే మన మనిషి కూడా ఎన్ని రకాల మనోభావాలు ఇబ్బంది పడ్డా కూడా మన యొక్క గమ్యస్థానాన్ని మార్చుకోకుండా తీవ్ర ప్రయత్నము ద్వారా సిద్ధిని పొందాలని నది మనకు నేర్పుతుంది. చూడండి, సుమారు 90% క్లియర్ అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలలో చక్కగా పూర్తిగా ఇంతకుముందు ఏ విధంగా స్వచ్ఛంగా ఉందో అట్లా తయారవుతుందండి. ఇది నది యొక్క గొప్పతనం. అట్లనే మన మనిషిని కూడా రకరకాల కల్మషాలు ఎన్ని మనను ఆపాదించబడ్డా మన యొక్క జీవిత గమ్యాన్ని విడిచిపెట్టకుండా ఈశ్వరుని వైపు పురోగభివృద్ధి సాధించవలేనని గుణపాఠం మనం నదిని గురించి నేర్చుకుందాం. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నారు మీరు, పవిత్రమైనటువంటి నీళ్లు ఈ నది గుండా వెళుతూ ఉన్నాయి. ఇటువంటి పరమ రహస్యాలను మన మానవునికి తెలుపుతుంది నదమ్మ తల్లులు. అందుకనే ఈ నదికి నీరాజనంగా 1008 నదుల నీరాజనంగా ఈ మహా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. తప్పకుండా జలలింగార్చనలో పాల్గొని తరించవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.